హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాము. మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ అంటే మీరు అది షాక్ అవుతారు, అంత టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసుకొని మీరు కూడా తింటారండి. చేయబోయే రెసిపీ ఏంటంటే బిళ్ళల పులుసు. ఇది అమ్మమ్మల కాలంనాటి బిళ్ళల పులుసు అండి. ఇప్పుడు దాంట్లో ఏమేం కావాలనో పదార్థాలు చెప్తాను చూడండి. ఫస్ట్ దాంట్లో కావాల్సిన బిళ్ళల కోసం శనగపిండి, చింతపండు, ఉల్లిగడ్డ, ధనియాలు, మెంతులు, కరివేపాకు, కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, ధనియాల పొడి, కొత్తిమీర, ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇది పిండి, శనగపిండి అండి. ఒక కప్పు తీసుకుంటున్నాను. మేమిద్దరం ఉంటాము అంటే మన ఇష్టము, ఎంతనన్నా పిండి వేసుకోవచ్చు. కానీ నేను మాత్రం ఒక కప్పు తీసుకుంటున్నాను. దీంట్లకు కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, ఒక పించంత మళ్ళీ దాంట్లో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఒక 2-3, కొంచెం పసుపు, కొంచెం కొద్దిగా కారం, దీంట్లోకి అవసరం ఉన్నంత. కారం అండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది తడుపుకోవాలండి, పిండిలాగా తడుపుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. ఇది కలుపుకొని పక్కకు పెట్టేసుకొని తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇట్లా మంచిగా అన్నీ కలుపుకొని ఉప్పు అండి కొంచెం, ఉప్పు వేయడం మర్చిపోయినా. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇలా ముద్ద చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇది కొంచెం చేతికి అంటుకుంటుంది గట్టిగా, ఎందుకంటే జిగురు ఎక్కువ ఉంటుంది కదా. ఇలా కొంచెము ఆయిల్ వేసుకొని ఇలా ముద్దలు చేసి పెట్టుకోవాలండి. చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా గిన్నెకు కొంచెం ఆయిల్ అద్దుకొని ఇలా రుద్దుకోవాలండి. ఒక్క చుక్క ఆయిల్ వేసుకొని చూడండి, నా చేయి ఫ్రాక్చర్ ఉందండి. ఇంకా ఇలా బిల్లలు మన ఇష్టం అండి, ఏ యాంగిల్లో అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. మొత్తం ఇలా పిండి అంతా ఇట్లా చేసి పెట్టుకోవాలి. ఇలా బిళ్ళలు ఇలా చేసి పెట్టుకోవాలండి అన్నీ మనము. ఇవి రెడీ అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఈ గిన్నె వేస్ట్ ఏం చేయొద్దండి. ఈ గిన్నెలో మన చేయి కంటింది ఉంటుంది కదా, వేస్ట్ పోనీయను నేను ఏదైనా. ఇగో ఇట్లా కొంచెం చేయి కడుక్కొని ఆ పులుసులకే వస్తాయండి. లాస్ట్కి చూపిస్తాను నేను ఇదేం చేయాలనో. ఇట్లా గిన్నె కడుక్కొని పులుసు చిక్కదనం వస్తుందండి. ఇవి వాటర్ అంటే ఇంట్లో శనగపిండి కొంచెం లైట్గా ఉంటుంది, కానీ మంచి టేస్ట్ వస్తుంది ఇట్లా వాటర్ పోస్తే. లాస్ట్లో చూపిస్తా. ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నా అండి. దీంట్లో లైట్గా మెంతులు ఒక హాఫ్ స్పూన్ అండి.
ఒక 1 స్పూను జీలకర్ర అండి. ఒక 1.5 స్పూను ధనియాలు. ఇవి రెండు సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. ఇట్లా మంచిగా సిమ్లో పెట్టి లైట్ దూరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది చూడండి, వాసన వస్తుంది కమ్మగా. ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలండి. మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డ ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఎర్రగా గోలాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఏ పద్ధతిలో చేస్తానో మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. ఇది మన అమ్మమ్మల కాలం నాటిది కదా బిళ్ళల పులుసు, చాలా టేస్ట్ ఉంటుంది. 2 డేస్ అయినా ఉంటుందండి ఇది పులుసు. అన్నానికైనా రొట్టెలకైనా చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా వేయించుకోవాలండి. ఉల్లిగడ్డలు ఇట్లా ఫ్రై చేసుకున్నానండి. ఇది మిక్సీకి వేసుకోవాలి ఉల్లిగడ్డల పేస్టు. ఇప్పుడు కొబ్బరి, కొబ్బరి చూడండి, కొబ్బరి వేయించుకున్న జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ రెండు మిక్సీకి పట్టుకురావాలి. ఈ 4 ఇవి మిక్సీకి పట్టుకొద్దాము. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఆయిల్ వేసుకుందాం కడాయిలో. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది పులుసు కూరలో. ఆయిల్ తర్వాత జీలకర్ర ఒక హాఫ్ స్పూన్, ఆవాలు, 2 మిరపకాయలు, ఇప్పుడు పచ్చిమిరపకాయలు 2 చీలికలు, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు చీలికలు అండి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా వేగాలి. ఉల్లిపాయలు అన్నీ మంచిగా మగ్గాలి. ఇట్లా మంచిగా మగ్గాలి నూనెలో. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇక కరివేపాకు రెమ్మలు ఇట్లా వేస్తే బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు రెమ్మలు, ఇప్పుడు ఇది మగ్గాలి మంచిగా. కొంచెం పసుపు, మగ్గాలి మంచిగా. ఇక తాలింపు మగ్గుతుందండి. ఇందులో ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, దీని తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇట్లా కలపాలి. కడుపుట్లోనే ఉంటుందండి. దీని తర్వాత ఇప్పుడు ఇందాక ఉల్లిగడ్డ వేయించుకున్నాం కదండి, ఇగో ఉల్లిగడ్డ పేస్ట్. ఏదైనా చెయ్యి పెట్టే వరకు అయితే కాదండి, వంట చేసేటప్పుడు ఏదానికో ఒకదానికి చేయి పెట్టకుండా పని చేయలేము ఏ ఆడవాళ్ళైనా. చాలా స్మెల్, చాలా బాగా స్మెల్ వస్తుంది, కమ్మగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ జాడీలో కూడా నీళ్ళు పోసుకొని పోయొచ్చు. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయిందా. చాలా మంచి స్మెల్ వస్తుందండి. మంచిగా గోలాలి. దీని తర్వాత ఇగో జీలకర్ర మెంతులు మసాలా వేస్తున్నాను. జీలకర్ర మెంతులు కొబ్బరి మసాలా. ఇప్పుడు కారం అండి. కారం చూడండి, 2 స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కారం ఉప్పు అండి, ఒక 1 స్పూన్ ఉప్పు. సరిపోకపోతే మళ్ళీ వేస్తాం. ఇప్పుడు కలుపుకోవాలండి. ఇట్లా మగ్గుతుంటుందండి. కొంచెం కారం అన్నీ వేసినండి. ఇప్పుడు ఇందులో కొంచెం మగ్గాలి. మంచిగా వేగుతున్నాయి అన్ని మసాలా అన్నీ పడ్డాయండి. పడేటివన్నీ అందులో అన్నీ వేగుతున్నాయి. కారం పొడి అన్నీ అందులో వేసాను, ఉప్పు కారం పొడి అన్నీ. ఇప్పుడు మనము చేయబోయేది ఏంటంటే ఇది చింతపులుసు అండి. చూడండి చింతపులుసు.
చూడండి, కొంచెం ఉడికిన తర్వాత బిళ్ళలు వేసుకోవాలి. ఇప్పుడు నేను చేసి పెట్టుకున్న బిళ్ళలు ఉంటాయి కదండి, అది వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు చూడండి, వాసన బాగా వస్తుంది కదా. వావ్, చూడండి, ఆయిలు, కుండ, పులుసు ఎంత బాగుందో చూడండి. స్మెల్ కూడా అద్దరిపోతుంది ఇట్లా. మేము ప్యూర్ వెజ్, మాకు తగ్గట్టు అది చాలా ఫ్లేవర్ చాలా బాగుందండి. ఇప్పుడు దీంట్లో ఇవి మా ఆయిల్ మీదకి వచ్చింది కదండి. దీని తర్వాత కొంచెం ఇగో ఇట్లా పిండి కలుపుకున్నాం కదండి మనం, ఆ వాటరు కొంచెం వేయాలి ఇంట్లో, చాలా టేస్ట్ వస్తుంది దీంతో. మనం నీళ్ళు సరిపోకపోతే కొన్ని వేసుకోవచ్చు, కొన్ని వేసుకుందాము. చూడండి, కొంచెం కొంచెం మగ్గిన తర్వాత పులుసు వేసుకోవడం. కొంచెం మసిలిన తర్వాత ఇది బిళ్ళలు వేసుకోవాలండి. ఇది చేసి పెట్టుకున్న బిళ్ళలు ఉన్నాయి కదండి, బిళ్ళల పులుసు నేను చూపిస్తాను. అది మసులుతుంది కదా, ఇదిగోనండి. ఇప్పుడు చూద్దాము మూత తీసి. వావ్, మసిలిందండి, మంచిగా ఉడుకుతుంది పులుసు. మూత తీసే వరకు ఇగో అంతా చూడండి, ఇట్లుంటుంది. మంచిగా మసులుతుంది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం చక్కెర వేస్తానండి. కొంచెం చక్కెర వేస్తాం మేము. పులుపు పదార్థాలు ఏవైనా కొంచెం లైట్గా. చూడండి, ఒక పిసురంత. దీనికి పులుపుకి చక్కెరకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది అది పులుపు. ఇప్పుడు బిళ్ళలు వేసుకుందామండి. ఇక చూడండి, సిమ్లో పెట్టుకుందాము. వెంటనే కలపొద్దండి, ఇది కొంచెం మూత పెట్టుకొని కొంచెం మగ్గనియాలి. కొంచెం మగ్గాలి. చూడండి, ఇప్పుడు మంచిగా ఉడికినాయి ఇవి. అన్నీ మీదికి మీదికి తేలినాయి చూడండి. ఇగో ఇలా ఉంటుందండి. సూపర్ అయిందండి బిళ్ళల పులుసు. తెలంగాణ స్పెషల్ అండి బిళ్ళల పులుసు. అమ్మమ్మల కాలం నాటి పులుసు ఇది. అప్పుడు వెనకట చాలా బాగా చేస్తుర్రంట. ఇప్పుడు రెడీ అయిందండి ఈ రెసిపీ. షుగరే కాకుండా బెల్లం కూడా వేసుకోవచ్చండి, మన చాయిస్ అది. ఇప్పుడు గార్నిష్ చేస్తాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తాండి. వావ్, బిళ్ళల పులుసు రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కావాల్సి ఉంటే కామెంట్ పెట్టండి. నేను రెడీ ఉంటానండి చేయడానికి. మీకు తెలిసిన ఏమన్నా వంటకాలు ఉంటే. నేను నా పద్ధతిలో ఇది ఇలా చేశానండి బిళ్ళల పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీ టేస్ట్ అండి.